Make My Baby Genius School.
చాలా ఊర్లు తిరిగాము మేము, మా పిల్లల్ని ఇద్దరిని ఎక్కడ చేర్పిస్తే బాగుంటుంది అని. ఎందుకంటే మా బాబు సరిగా చదవడనమాట, వాడికి అసలు చదవడానికే రాదు. టీచర్స్ ఏమంటారంటే వీడు ఏంటికి పనికిరాడు అలా అనేవాళ్ళు అనమాట. దాంతో మాతోనే వాళ్ళు అలా అనుకున్నారంటే పిల్లలతో బాబుతో ఎన్నిసార్లు అలా చెప్పింటారు. దీంతో మేము ఈ స్కూల్ ఇక్కడ చదివకూడదు, ఎక్కడైనా బాగా చదివించే చోట పంపించాలా అనే ఉద్దేశంతో మేము చాలా చోట్ల తిరిగాము. ఎక్కడ పోయినా టీచర్ ఆ స్కూల్స్లో ఏమంటారంటే ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ పెట్టి తర్వాత ఏమంటారు, ఈ పిల్లోడు మా స్కూల్లో చేర్పించుకోము, ఎందుకంటే ఈ పిల్లోడికి అంత ఇది లేదు అన్నట్టుగా వాళ్ళు పంపించేసేవాళ్ళు అనమాట.
రండి సార్, లంచ్ అయిపోయింది కానీ అందరూ ఏర్పాటు చేస్తున్నారు.
ఇలా ఎన్నో స్కూల్స్ చూసి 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 మేము లాస్ట్కి విజయవాడకి వెళ్ళాము. విజయవాడలో కూడా ఆ స్కూల్కి వెళ్తే అక్కడ ఏమో స్కూల్కి ఓన్లీ స్కూల్ ఫీజే 2,50,000 అన్నారు. అయినా పర్వాలేదు మా పిల్లోడు బాగుండాలా అన్న ఉద్దేశంతో అక్కడ తీసుకెళ్తే లాస్ట్కి వాళ్ళు ఎగ్జామ్ పెట్టి మీ బాబు ఇక్కడ పనికి రాడు, ఎందుకంటే మీ బాబుకి తెలుగు రాదు అని చెప్పారు. సరే సార్ పోనీ మీరేమో నేర్పిస్తారంటే లేదు, ఇక్కడ మాకు చదువు వచ్చే పిల్లలకే మేము చదువు చెప్తాం అంటే వాళ్ళ ఉద్దేశము జస్ట్ ఉన్న బాగా వచ్చే పిల్లలకి ఇంకా బాగా చెప్పిస్తారనమాట, రాని పిల్లలకి చెప్పారనమాట.
కొంచెంసేపు భోంచేస్తారు, వెళ్తున్నారు సార్ వాళ్ళు.
సరే పోనీ అనేసి ఇంకా డిసెంబర్ వరకు చూసాము, ఎక్కడ దొరకలేదు. తర్వాత 2020లో మేము ఆన్లైన్లో సెర్చ్ చేసాం. ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మేక్ my baby genius అంటే ఈ పేరు ఏదో బాగుంది, మనం ట్రై చేసి చూసామని ఇక్కడికి సార్కి ఫోన్ చేసి మాట్లాడాము. అప్పుడు సార్ 2020లో ఆన్లైన్ క్లాసెస్ పెట్టారు. ఆన్లైన్ క్లాసెస్లో వాళ్ళు చెప్పే విధానం నాకు బాగా నచ్చింది. సార్ వాళ్ళ సిస్టర్ తెలుగు చాలా బాగా చెప్పేవాళ్ళు అనమాట. సో ఏమో మా బాబుని ఇక్కడ చేర్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఆన్లైన్ క్లాసెస్ పూర్తయిన తర్వాత 2021లో 8th class బాబుని ఇక్కడ జాయిన్ చేశాం. జాయిన్ చేసినప్పుడు వచ్చి నేను చూశాను అనమాట. వస్తే టీచర్స్ అందరూ, టీచర్స్ అంటే ఎలా ఉంటారు, మేము టీచరు మీరు స్టూడెంట్స్ అనే విధంగా బిహేవ్ చేశారు. కానీ ఇక్కడ అలా కాదు, టీచర్ అనేవాళ్ళు స్టూడెంట్స్తో పాటు కింద కూర్చొని ఫ్లోర్ మీద కూర్చొని పిల్లల్ని రౌండ్ సర్కిల్ మోషన్లో కూర్చోబెట్టి ప్రతి పిల్లలకి చెప్పిస్తున్నారు అనమాట. రాని పిల్లల్ని బాగా దగ్గరగా కూర్చోబెట్టుకొని చెప్పించడం, టైం బట్టి మళ్ళీ టైం పెడుతున్నారు అనమాట. ఈ టైం లోపల నువ్వు చెప్పాలా చదవాలా అంటే వాడికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఆ విధంగా మా బాబు చదువుతున్నాడు అనమాట. నేను నా బాబు బయటికి వెళ్తే మమ్మీ అక్కడ ఏం చదివి చెప్పు మమ్మీ అంటాడు. ఆ బోర్డు మీద ఏముంది చెప్పు అనేసి నేను చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉంటుందన్నమాట. అదే గమ్మగుంటారా బయట అందరు చూస్తున్నారు, వాడు నాకు సిగ్గుపోతుందా ఇంత పెద్ద పిల్లలు చదివే రాదంటే అని నేను చెప్పేదాన్ని. తర్వాత ఇప్పుడు మా బాబు ఏం చేస్తున్నాడంటే వాడే నాకు అన్ని చెప్పిస్తున్నాడు. ఎక్కడ ఉండేది అన్ని చదువుతున్నాడు. నాకు మళ్ళీ మ్యాథ్స్లో మమ్మీ ఇది ఇట్లా ఇట్లా చేయాలి అట్లా చేయాలని నా బాబు నాకు చెప్పిస్తున్నాడు అనమాట. నాకు చాలా సంతోషంగా ఉంది. సో వెరీ thanks sir, Ashwini సార్కి, సార్ గారికి మేము చాలా రుణపడుతున్నాము. ఎందుకంటే దేనికి పనికి రాడు అనే పిల్లోడు ఈరోజు బాగా చదువుతున్నాడంటే, ఇప్పుడు నా బాబు 10th class exam రాస్తున్నాడు, వాడు ఖచ్చితంగా పైకి వస్తాడు అనే నమ్మకంతో మీ అందరికీ నేను చెప్తున్నాను. మా అమ్మాయి కూడా 8th class చదువుతుంది. తను left and right hand writing చాలా బాగా చదువు రాస్తుంది. మా నేను అశ్విని ఎక్కలాగా నేను కూడా 21 లాంగ్వేజ్ ట్రై చేస్తాను అని అంటుంది. నేను మా బాబు 10th అయిపోతుంది కదా, తను తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నా, కానీ అమ్మాయి నేను రాను, నేను ఇక్కడే చదువుకుంటాను, 10th ఇక్కడే కంప్లీట్ చేస్తాను అంటుంది. సో నాకు చాలా సంతోషంగా, ఒక పేరెంట్కి ఏది అవసరం తన పిల్లల ఫ్యూచర్ కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా మా పిల్లల్ని తయారు చేసినందుకు సార్ గారికి మనం హృదయపూర్వకంగా వందనాలు చెప్పుకుంటాము. Thank you sir.
కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ప్రాబ్లమెటిక్ పిల్లలు మాత్రం ఇక్కడ జాయిన్ చేసి వాళ్ళు ఇంప్రూవ్ చేయమని చెప్పి కొంచెం బాగున్న పిల్లల్ని తీసుకెళ్ళి ఇంకో పెద్ద బిల్డింగ్లో స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ అటువంటి అడ్మిషన్స్ ఏదైనా ఉంటే స్టాప్ చేసేస్తారు. ఎందుకంటే వీళ్ళకే చేయగలిగినప్పుడు వాళ్ళకి ఇంకా ఎక్కువ చేస్తాము, చేయకుండా పోయేదంటే ఉండదు. కాబట్టి అటువంటి డెసిషన్స్ ఏదైనా ఉంటే దయచేసి తీసుకోవద్దండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పాప చాలా మంచి పాప. అంటే బాబుకు పాపకు ఎంత తేడా ఉందంటే బిహేవియర్ విషయంలో ఇంకో విషయం చాలా ఉంది. వాస్తవంగా వాడు కనుక అంటే ఇంకొంచెం తక్కువ వయసులో కనుక మా దగ్గర వచ్చి ఉంటే, ఎందుకంటే పిల్లల వయసు పెరిగే కొందుకు ఏమవుతుందంటే అండి వాళ్ళ బిహేవియర్ చేంజెస్ అన్నీ కూడా వచ్చేసి ఒక దగ్గర స్థిరపడిపోతూ ఉంటారండి, మారు చాలా తొందరగా. కాబట్టి ఇబ్బందే. కానీ అదే పిల్లవాడు ఇంకొక 2 ఏళ్లకు ముందు కరోనాకు ముందుగానే మా దగ్గర వచ్చి ఉంటే ఇంకా బాగుండేవాడు. పాప విషయంలో డెసిషన్ తీసుకోవద్దన్నమ్మా. ఆ పాప ఏమి కావాలంటే అది చదివే విధంగా తయారు చేసి పంపిస్తాను మీకు. దాంట్లో అయితే డౌట్ పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఆ పాప కూడా అలాంటి పాపే, మంచి పాప కాబట్టి చేసుకుందాం.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.